సింగి గారు కంపలేదురా.
ఆ, మీ ఆవిడ సింగి గారు కనబడలేదా? ఏ అన్నాలు పడిపోయింది ఏంటి?
మూడు నెలలు బట్టి పోయింది.
నువ్వెన్నాళ్ళు పట్టి చేతికితావు?
నేను ఆరు నెలలు బట్టి ఎదుగుతున్నా.
చాలా పెద్ద పనులు అన్నావు అయితేనే.
ఏ
ఏంటి మీ ఆవిడ మూడు నెలలు పెట్టుకోవడం ఏంటి, నువ్వు ఆరు నెలలు పెట్టి ఎతకడం ఏంటి?
ఒరే నాయనా, మా ఆవిడ మీద నాకు చాలా అనుమానం ఎక్కువ.
ఆ, ఆ, ఆహా, ఆ,
అందువల్ల దానికన్నా మూడు నెలలు ముందే బయలుదేరుతాను ఎప్పుడు.
ఆహా, అయితే నీకు అనుమానం ఉంది. సరేగా నాయనా, నువ్వు ఒక్కడే వచ్చావని వెనకదలు ఎవరైనా వచ్చారా?
ఒరే బాబు, నీలా నేను ఒక్కని కాదు, నా వెనకాల ఆరుగురు ఉన్నారు అన్నదమ్ములు.
ఆ, ఆ. ఏరి
ఇలాగో వెనకాల కూర్చోరు చూడు.
వాళ్ళ ఆరుగురు మీ అందంలే, వాళ్ళ పేర్లు ఏ పేర్లు?
చెప్పాలా?
ఆ, అరే రెండు నాలుగు ఆరు.
చెప్పేస్తానైతే. చిన్నకాని గోడు గుర్తు, బతకాని గోడు గుర్తు, రాముడి గుర్తు, భీముడి గుర్తు, చిన్నకాని గోడు గుర్తు, బతకాని గోడు గుర్తు. అందులో నాకు నువ్వు గుర్తురా.
ఏంటి మళ్ళీ చెప్పు, అర్థం లేదు.
ఒరే నాయనా, నేను ఒకసారి చెప్తాను, అంతసార్లు చెప్పను.
ఊరికి ఒకసారి చెప్పరా, అర్థం లేదు వాళ్ళకి.
నీకు అర్థం లేదా, వాళ్ళకి అర్థం లేదా?
వాళ్ళకి అర్థం లేదట.
అయితే ఒకసారి లాస్ట్ ఇంక చెప్పను మళ్ళీ అయితే.
ఆ ఫైనల్ నీకే కదా.
ఒరే నాయనా, నువ్వు గుర్తు అంటే ఒకసారి పెద్ద ఊదుత్తుల తప్పని వచ్చిందా?
ఏం తుఫానా?
ఊదుత్తుల తప్పని
మాకు ఊదొత్తుల తుఫాన్లు అవి మాకు రాలేదు.
మీ అమ్మతో పని వచ్చిందా?
చెప్తారు మా అమ్మగారు అంటేనే.
ఒరే మా ఆవిడ అనుకుంది నీకు ఎందుకు?
ఒరే చూడుగా, ఊదొత్తుల తుఫాను కాదురా, ఉర్దూ తుఫాను వచ్చింది.
ఏ తుఫాన్ వచ్చింది?
ఉర్దూ తుఫాను వచ్చింది.
ఏదో తుఫాన్ వచ్చింది, నా నోరు తిరగదు.
ఆ,
వచ్చిందా?
ఆ, ఆ.
వచ్చినప్పుడు వెళ్ళిపోయాయి.
దరిద్రం వదిలిపోయింది, కళ బాగా వచ్చింది.
బొమ్మనే చూస్తారు అందరూ.
ఆ,
మమ్మల్ని పో మేము పోము, వాళ్ళు పోవాలి తప్ప. అయితే మర్చిపోయాను, మా అన్నలు ఆరుగురు తాటాకు ఏటాకు తెచ్చుకొని వాళ్ళు గుడిసెలు నుంచో పెట్టుకున్నారు.
ఆ. ఓహో, మీ అన్నోళ్ళు ఆరుగురు కూడా చాలా తెలివైన వారు.
అమ్మ బాబోయ్,
వాళ్ళు తాటాకి ఈతకు తెచ్చుకుని వాళ్ళు గుడిసెలు నిలబెట్టుకున్నారు.
నిలబెట్టుకున్నారు.
మరి నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తాను, మా ఆవిడ రోజుకు ఊరు పోతుంది.
ఆహా, ఆహా, అచ్చుతోపాటు అయితే బయలుదేరి మళ్ళా రావడానికి ఆరు నెలలు టైం పట్టింది.
దాని వెనక ఆరు నెలలు టైం పట్టింది, మరి నడిచి రావద్దా?
అవునవును.
రోడ్డు ఒకటి బాగోదు, ఎక్కడే పోయేంత కొల్లు ఒకటి కనబడదు నాకు, ఏ గోతలో పడిపోతానా అనుకుంటూ వచ్చాను అనమాట.
ఆహా, ఆ, ఆహా, ఆ,
వస్తే వచ్చిందాకుండి ఈ ఊర్లో పెళ్ళి అవుతుంది అనేసి అక్కడ కూర్చున్నాను.
అవునవును. ఆహా,
కూర్చుంటే మరి ఆరు నెలలు బట్టి బుబాది లేదు, ఆకలి అయిపోతుంది, పెళ్ళి చెప్పకపోయినా పర్లేదు, కూర్చుని మెతుకులు తినేద్దాం అలాగని కూకున్నాను.
అవునవును. ఆహా,
కూకుని దాకుండి అక్కడ కూర్చొని తినేసిన తర్వాత ఏడుపు వచ్చేస్తుంది.
ఆహా,
ఎందుకు వచ్చేస్తుంది అంటే మా ఆవిడ కనబడలేదు కదా అని ఏడుస్తుంటే ఈ ఊరు ముండ్ల ప్రెసిడెంట్ గారు ఉన్నారా?
అవునవును. ఆ, ఏ ప్రెసిడెంటే?
ముండ్ల ప్రెసిడెంట్ ఎందుకు నవ్వుతున్నారు?
ఒరే చూడుగా, మొన్న ప్రెసిడెంట్ కాదురా బాబు రే. ఏమండి మండలం ప్రెసిడెంట్ గారు?
అదే ఏమండి ఏమండి ముండ్ల ప్రెసిడెంట్
ఏయ్!
మళ్ళీ మొండల ప్రెసిడెంట్ అంటాడు.
ఓరే నాయనా, నాకు అలవాటు అయిపోయి నోరు తెరవడం ఎదురా నెత్తి వచ్చేస్తుంది.
నెత్తి. ఒరే మండల ప్రెసిడెంట్ కాదురా బాబు రే, ఏమండి మండలం ప్రెసిడెంట్ గారు?
ఆ ఏమండి ఏమండి మండలం ప్రెసిడెంట్ గారు ఆయన ఉన్నారు కదా, మా ఆవిడెట్టి ముద్దు పేరు.
ఆ, ఆ, ఆహా, ఆ,
అయితే ఏరే ఎక్కడ కూర్చొని ఏడుస్తారో అని అడిగారు.
ఆహా, ఆ.
అడిగితే ఏమండి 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 మండలం ప్రెసిడెంట్ గారు, మండలం ప్రెసిడెంట్ గారు, మా అన్నోళ్ళు ఆరుగురు నేను ఓట్లేసి గెలిపించాం కదా.
మండలం ప్రెసిడెంట్ గారు ఎవరు మీరేడు గెలిపించారు ఈ ఊరు ప్రెసిడెంట్?
ఒరే నాయనా, ఈ ఊరు ఆ ఊరు అని కాదు అనేసి అన్నారు. మా ఆవిడ చేలో నువ్వు చేను దొరుకుతుంది, ఆ నువ్వుతో తెచ్చుకొని నీ గుడిసి మీద వేసుకో, మీ ఆవిడ ఒకటో పోయిన ఎత్తుక్కొచ్చి ఇస్తాను అన్నారు. ఆరు నెలలు పెట్టి ఎత్తుతున్నాను, మా ఆవిడ నాకే కనబడలేదు. ఊర్లో ఉన్నాడు ఆ ప్రెసిడెంట్కి ఏం కనబడుతుంది?
ఒరే చోడిగా, నువ్వు అలా బాధపడతావు కాబట్టి మీ ఆవిడ గారి లక్షణాలు ఎలా ఉంటాయో?
ఆహా.
ఊరు.